మేడం, ఏంటి మేడం Andhra Pradesh లో అంగన్వాడీల పరిస్థితి ఏంటి, అసలు ఏమవుతుంది?
అంగన్వాడీలు ఎంత ఇంపార్టెంటో ఇప్పటికి మనం మన గొంతులు పోయేటట్లు చెప్పాము, వాళ్ళు చెవులు చిల్లులు పడేటట్లు వాళ్ళు చెప్తున్నారు. నిజానికి అంగన్వాడీలు అనేవాళ్ళు ఒక వారధి లాంటి వాళ్ళు. ఇప్పుడు పిల్లలు అందరూ ప్రీ స్కూల్స్కు పంపించుకోగలిగిన డబ్బులు ఉండవు పేదవాళ్ళకి, ఎల్కేజీలు యూకేజీలు ఇట్లా ఉండవు.
అవును.
అలాంటప్పుడు ఏంటి అంటే అసలంటూ పని పాటలు చేసుకునే తల్లులు కూడా ఏం చేస్తారు అంటే మరి 3 గంటలు 4 గంటలు వీళ్ళ దగ్గర పెట్టి వాళ్ళు ఏదో పనికి వెళ్ళి వస్తారు. అందుకు అంగన్వాడీ స్కూళ్ళు బాగా ఉపయోగపడతాయి,
పల్లెల్లో బాగా.
అలాగే గర్భిణీ స్త్రీల ఆరోగ్యం గురించి కానీ వాటికి ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఆరోగ్యంగా ఉంటే పుట్టబోయే పిల్లలు మంచిగా పుడతారు.
అవును, వాళ్ళకి సంబంధించిన న్యూట్రిషన్ మొత్తం వీళ్ళే చూసుకుంటారు.
ఐరన్ క్యాప్సిల్స్ ఇవ్వటం కావచ్చు, వాళ్ళు మధ్యలో చేయించుకునే ఇంజక్షన్లు కావచ్చు, ఏది ఏమైనా రకరకాలుగా అంగన్వాడీలు ఉపయోగపడతారు. వాళ్ళల్లో ఇప్పుడు మనకి నిరుద్యోగ సమస్య ఎంత ఉందో మనకు తెలుసు. ఒక కానిస్టేబుల్ ఉద్యోగానికి మనం దరఖాస్తు పెట్టుకోమంటే మినిమం అర్హత 10వ తరగతి అనుకోండి. ఇంజనీర్లు డాక్టర్లు కూడా అప్లై చేసుకున్న సంగతి మనం చూసాం కొన్ని సందర్భాల్లో. మరి అసలు ఇంజనీర్లు కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు వీళ్ళ అదనపు అర్హత వల్ల అసలు అర్హత 10వ తరగతే అనుకున్న వాళ్ళు తగ్గిపోతారు కదా అనే ఉద్దేశంతో 10వ తరగతి చదువుకున్న వాళ్ళు అప్పుడప్పుడు గొడవలు చేస్తుంటారు, ఈ ఎక్కువ చదువుకున్న వాళ్ళందరూ మా ఉద్యోగాలకు పోటీ పడుతున్నారేంటి అని. కానీ ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే నిరుద్యోగ సమస్య ఉండటం వల్ల. ఇప్పుడు ఈ లేడీస్ అందరూ కూడా 10th class చదివిన వాళ్ళు ఉంటారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉంటారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ బీఈడీ చేసి కూడా ప్రైవేట్ స్కూల్లో చేయటం ఎందుకులే, ఎప్పటికైనా ఇది గవర్నమెంట్ది కదా, కలెక్టర్ ఇస్తాడు వీళ్ళకి అపాయింట్మెంటు, కలెక్టర్ ఇస్తున్నాడు అంటే గవర్నమెంట్ ఉద్యోగం లాగా వాళ్ళు ఫీల్ అయ్యి జీతం తక్కువ ఎక్కువ చేరిన వాళ్ళు ఉన్నారు. అంటే మీరు చేసే చిన్న పనికి అంటే వీళ్ళ దృష్టిలో మీ మొహాలు ఎంత, మీరెంత, మీ క్వాలిఫికేషన్లు ఎంత అని మాట్లాడే వెధవలను కూడా చూసాం కదా, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని మనం. అయితే అక్కడ వాస్తవానికి వీళ్ళందరూ మాట్లాడే ఈ క్వాలిఫికేషన్లు వాటన్నిటికీ చాలా విరుద్ధంగా ఉంది. అక్కడ అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, అది ఎక్కువ తక్కువ పక్కన పెట్టండి, ఉన్నారు. ఈ మీరెవ్వరు గాడిదల్లాగా క్వాలిఫికేషన్ గురించి మాట్లాడటానికి వీల్లేదు. మీరు మాట్లాడాల్సింది ఏంటి, వీళ్ళు ఇంత పని చేస్తున్నారు, వీళ్ళు పని సరిగా చేయట్లేదు అని చెప్పండి. మీకు ఏదైనా చెప్పే అవకాశము అవసరము ఉంటే, అంతేగాని అనవసరమైన అన్ని విషయాల్లో తలదూర్చి మాట్లాడొద్దు. ఇప్పుడు వాళ్ళు మేము ఇంత వెట్టి చాకరీ చేస్తున్నాం, మేము ఇంత చాకరీ చేస్తున్నాం కాబట్టి మాకు జీతాలు పెంచండి అని అడుగుతున్నారు. ఇప్పుడు మనకి అతి తక్కువ జీతాల్లో పనిచేసే వాళ్ళు 3 రకాల వాళ్ళు ఉంటారు. ఒకళ్ళు మిడ్ డే మీల్స్ వర్కర్సు, అలాగే అంగన్వాడీ టీచర్లు, అలాగే ఆశా వర్కర్లు. మీరు నమ్మరు, మిడ్ డే మీల్స్ వాళ్ళకి 1000 రూపాయలు, 1000 రూపాయలు జీతం వాళ్ళకి. 1000 రూపాయలు అంటే ఒక కాఫీ షాపులోకి వెళ్ళి కాఫీ తాగితే అయిపోతాయి డబ్బులున్న వాళ్ళకి.
అవును.
అది మిడ్ డే మీల్స్ సంగతి. మరి అంగన్వాడీ వర్కర్లకి 7,000, 8,000, 6,000 ఇట్లా జీతాలు ఇస్తున్నారు. వాళ్ళు ఇంకొంచెం జీతం పెంచమంటున్నారు. ఆశా వర్కర్సు ఇంతే, వాళ్ళు విపరీతమైన చాకరీ చేస్తారు. అసలు ఆశా వర్కర్స్ అనేవాళ్ళు లేకపోతే, మన పారిశుధ్య కార్మికులు లేకపోతే మన వీధులు ఎట్లా అవుతాయో, ఆశా వర్కర్స్ లేకపోతే హెల్త్ విషయంలో అంత దారుణాలు జరుగుతాయి. వాళ్ళు టీకాలు వేసే దగ్గర నుంచి, పోలియోలు వేసే దగ్గర నుంచి అన్ని పనులు చేస్తారు వాళ్ళు. ఇచ్చేది జీతం తక్కువ. మరి ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి శ్రమ దోపిడీ చేసి ఏం చేద్దామని ఈ డబ్బులన్నీ అసలు? పోనీ అలా అని ఈ డబ్బులన్నీ దాచిపెట్టి ఖజానా ఏమన్నా బాగా బరువుగా ఉందా అంటే అది లేదు. అసలు డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? నీకు ఆటో వాళ్ళకి 15,000 ఇవ్వటానికి నీ దగ్గర డబ్బులు ఉంటాయి, ఎందుకు వాళ్ళు ఓట్లేస్తారు అని. అలాగే ఇంకోటి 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 అందరికీ అన్నీ బాగానే పంచుకుంటున్నారు. అసలు దీని అన్నిటినీ మించి నా ప్రధాన ఆరోపణ, ప్రభుత్వ సలహాదారులు అనే వాళ్ళకి బోలెడు మందికి బోలెడు డబ్బులు ఇస్తున్నావు నువ్వు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? అసలు ప్రభుత్వ సలహాదారులు ఉండాల్సిన అవసరం ఏంటి? ఐఏఎస్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ముఖ్య కార్యదర్శులు వాళ్ళే కదా, మంత్రుల దగ్గర ముఖ్య కార్యదర్శులుగా ఉంటారు. అట్లాగే రకరకాల పనులు చేస్తూ ఉంటారు ఐఏఎస్లు. అసలు ఈ ప్రభుత్వ సలహాదారులతో అవసరం ఏంటి అసలు? నువ్వు కావాలనుకుంటే ప్రతి మంత్రికి ఒక సలహాదారును పెట్టు, అసలు అవసరమే లేదు. వాళ్ళకి ఎలాగో ఐఏఎస్లు ఉంటారు కాబట్టి అవసరం లేదు. నువ్వు ఎందుకు నీ పార్టీ వాళ్ళందరికీ, లీడర్లందరికీ డబ్బులు ఇప్పించుకుంటానికి వాళ్ళకైనా తక్కువ తక్కువ జీతాలా? అసలు మంత్రులు ఏం గాడిదలు కాస్తున్నారు ఈ ముఖ్య సలహాదారులు ఉంటే? నాకు తెలిసి Andhra Pradesh ప్రభుత్వం ఇవాళ ఇలా అప్పుల రాష్ట్రంగా అవటానికి ప్రధానమైన కారణం ఇలా నివారించదగిన ఖర్చులు పెట్టడం వల్లే. అవసరంలా ఈ ఖర్చులు పెట్టకపోయినా సరిపోతుంది, చెయ్యొచ్చు. కొత్త పరిశ్రమలు రావట్లేదు, ఉత్పత్తులు రావట్లేదు, తద్వారా మనం ఆదాయాన్ని సంపాదించుకోవట్లేదు. వస్తున్న ఆదాయాన్నే ఈ విధంగా అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో పెట్టడం మూలాన ఖజానా అంతా దివాళా తీస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఇవాళ రేట్లు ఎంత పెరిగినాయి చెప్పండి? ఇప్పుడు కిలో బియ్యము 25 రూపాయలు ఉన్నప్పుడు వీళ్ళ జీతాలు స్థిరీకరించారు అనుకుందాం అంగన్వాడీ టీచర్లకి. ఇవాళ 25 రూపాయలకి బియ్యం దొరుకుతున్నాయి ఎక్కడన్నా? 50 రూపాయలు లేనిదే బియ్యం లేవు కదా. లేదు కాదు అనుకుంటే 40 రూపాయలు లేనిదే బియ్యం లేవు కదా. అసలు నూనె ఎంత పెరిగిందండి? నిత్యావసరాలు విపరీతంగా పెరిగినాయి ఈ మధ్యకాలంలో. ఈ పోయిన సంవత్సరం నుంచి 23లో నిత్యావసరాలు విపరీతంగా పెరిగినాయి, ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగింది మన దేశంలో. మరి వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి పొట్టలు ఉంటాయి, తినాలి కదా. మరి అసలు ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించ? మహా అయితేనండి సంవత్సరానికి ఒక 100 కోట్లు అదనంగా అవుతుంది. 5 సంవత్సరాల మీద 500 కోట్లు వేసుకుందాం, పోనీ 1000 కోట్లు వేసుకో 5 సంవత్సరాల్లో. మీరు ఎక్కడ వృధా చేయలేదా 1000 కోట్లు? అసలు మీరు ఎందుకు హెలికాప్టర్లో తిరుగుతున్నారు? అవసరమా? ఎవరు ఏరియల్ సర్వే ఎవరు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? వరదలప్పుడు ఏరియల్ సర్వే చేస్తారు, హెలికాప్టర్లో పైన తిరుగుతారు. రైలు ప్రమాదం జరిగితే కూడా ఏరియల్ సర్వే చేసిన పరిస్థితి కదా నీది. పోనీ నీ సొంత డబ్బులతో ఏమన్నా పెట్టుకుంటున్నావా? మొన్న నువ్వు లండన్ వెళ్ళావు, ప్రైవేటు విమానంలో వెళ్ళావు, దాని ఖర్చులు ఎవరు భరించారు?
ప్రభుత్వం.
ప్రభుత్వం. మరి ఏంటి దాని సంగతి ఏంటి? ఇలా తీస్తే లెక్క తీస్తే బోలెడు. వాళ్ళు అంతమంది ఆడవాళ్ళు బోరు బోరు అని ఏడుస్తుంటే, నీకు శాపనార్థాలు పెడుతుంటే, నీ కంట్లో కారం కొడతామని చెప్పి వాళ్ళు సవాల్ చేస్తుంటే, ఇవన్నీ నువ్వు ఎందుకు భరిస్తున్నావు అని అడుగుతున్నా నేను. ఒకటే మాట.
ఎందుకు మేడం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి బంపర్ ఆఫర్ ఇచ్చారు కదా, నన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురండి, నాకు ఓట్లేసి ఓట్లు వేయించి నేను మీకు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మీకు జీతాలు పెంచుతానని బంపర్ ఆఫర్ ఇచ్చారు కదా.
ఏమని? ఎలక్షన్ల వరకు జీతాలు పెంచము అని చెప్పి సకల శాఖ మంత్రి చెప్పాడు. దీని అర్థం ఏంటంటే మీరు ఇప్పుడు మాకు పనిచేయండి, రేపు మీకు పెంచుతాము అని.
మీరు ఓట్లేసి గెలిపించండి, మళ్ళీ అధికారంలోకి తీసుకురండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పెంచుతామని చెబుతున్నారు.
అదే వీళ్ళకి క్విడ్ ప్రోకోలు డబ్బులు సంపాదించడం అలవాటైపోయి మీకిది మాకిది అనేది అలవాటైపోయి అందరితోనూ బేరాలు ఆడుతున్నారు వీళ్ళు.
అసలైన ఓటుకు నేటు కేసు ఇదే అంటూ కూడా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
నిజం ఇది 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 అసలైన క్విడ్ ప్రోకో. ఇది నీకిది నాకిది అలవాటైపోయింది కదా, బాగా సంపాదించారు కదా. ఇప్పుడు ఉన్న వీళ్ళ మీద ఉన్న 16 కేసులో ఇదే కదా, క్విడ్ ప్రోకో కేసులే కదా ఇవన్నీ. ఇది ఇంకో క్విడ్ ప్రోకో కేసు. ఇది వాళ్ళకి పెంచాల్సిందేనండి. ఇప్పుడు మీరు చూడండి, గవర్నమెంట్లో కొంతమందికి ఎంతంత జీతాలు ఉంటున్నాయో చూడండి. నేనే ఇచ్చే వాళ్ళకి మానేయమని నేను చెప్పట్లా, మరి వీళ్ళు పనిచేస్తున్నారు కదా, వీళ్ళకి ఇవ్వచ్చు కదా.
అవును,
పైగా వీళ్ళ మీద ఇంకొక దుర్మార్గం, మేము కొత్త వాళ్ళని పెట్టుకుంటాం,
అవసరమైతే వాలంటీర్లతో మేము అంగన్వాడీకి సంబంధించినటువంటి విధులు నిర్వహించేలా చేస్తామని చెప్పి ప్లాన్ చేసి
చేయిస్తారా? అవునా? వీళ్ళు ముడ్లు మూతులు కడుగుతారు, ఇక వాళ్ళతో అది కూడా చేపిస్తారా మీరు? ఏమండి అసలు, ఏం రాష్ట్రం ఆ రాష్ట్రం ఇట్లా తయారైపోయింది. పైగా వాళ్ళ మీద కారాలు మిరియాలు నూరి వాళ్ళేదో శత్రువులు అన్నట్లు మేము వేరే వాళ్ళని పెట్టుకుంటాం, వేరే వాళ్ళు కూడా వస్తారు, నేను కాదు రారు అని నేను అనట్లా.
ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా నిరసన బాట పడుతుంది, సమ్మెల బాట పడుతున్నాయి.
కాదు, ఇప్పుడు ఈ మాదిరి ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఈ ఉద్యోగానికి సిద్ధమయ్యే మహిళలు ఉంటారు.
అంటే వాళ్ళకి వాళ్ళకి మధ్యలో అంతర్గతమైన పోరు అనమాట. ఇప్పుడు ఆ కొత్త వాళ్ళు ఎక్కడొచ్చేస్తారోనని అంటే కొంతమందిని సమ్మెలో నుంచి వెనక్కి లాగటానికి
ఇప్పటికే విచ్ఛిన్నం చేశారంటూ కూడా ఒక వార్త వచ్చింది కదా మేడం. అంటే ఇప్పుడు అంగన్వాడీలు వైసీపీకి సపోర్ట్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఆ సమ్మెను విచ్ఛిన్నం చేసేటువంటి దిశగా కూడా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేశారు.
ఈ కుతంత్రాలు ఎప్పుడు ఉండేయే, మనం చరిత్రలో చూడనే కాదు ఇలాంటి కుతంత్రాలు ఉంటాయి. సమ్మెని విచ్ఛిన్నం చేసేలాగా ఒక రకంగా, లేకపోతే అనవసరంగా సమ్మెని రసాభాస చేసి ఉద్రిక్తం చేసి సమ్మెని బలవంతంగా ప్రభుత్వం చేత ఆపించేటట్లుగా చేసేది, బలప్రయోగం చేసేటట్లుగా రకరకాల కుతంత్రాలు ఉంటాయి. ఇవన్నీ అధికార పార్టీ వైపు నుంచే వస్తుంటాయి వీళ్ళ మీదకి. అయితే ఏది ఏమైనా వీళ్ళ మీద ఎస్మా లాంటి బ్రహ్మాస్త్రాన్ని, అవి పిచ్చుకలకు బ్రహ్మాస్త్రాలు అవసరమా వేసే బదులు మీరు ఎక్కడో ఒక చోట సర్దుబాటు చేసి, వాళ్ళు 1000 రూపాయలు అడిగారు అనుకోండి, అమ్మ ఇప్పుడు మన ఖజానా ఉన్న పరిస్థితికి 500 పెంచగలుగుతాం.
అసలు జగన్మోహన్ రెడ్డి మొండి ధైర్యం ఏంటి మేడం? అంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎదురు తిరుగుతున్నారు, ఒక్కొక్కరుగా ఒక్కొక్క శాఖ నుంచి బయటకు వచ్చి అందరూ కూడా సమ్మెబాట పడుతున్నారు. అసలు ఏంటి అంత ధైర్యం ఏంటి జగన్మోహన్ రెడ్డికి?
ఆయన ఎట్లయినా నేను గెలుస్తాను అనుకుంటున్నారండి. ఆయన ఆ విషయంలో అసలు వెనకడుగు వేయట్లేదు.
ఓకే.
అందుకే ఎవరు పార్టీలో నుంచి వెళ్ళిపోయినా, ఎవరు పార్టీలోకి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినా ఆయన ఏం పెద్ద పట్టించుకోవట్లా.
ఓకే.
పట్టించుకోకుండా ఆయన హ్యాపీగా పోయేవాళ్ళు పోతారు, వచ్చేవాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇవాళ కొంతమంది వెళ్ళిపోయారు, 4 రోజుల నుంచి వెళ్తూ ఉన్నారు. ఇవాళ కేశినేని నాని వచ్చి చేరాడు. నాకేంటి నన్ను చూసి వస్తా,
కేశినేని నాని వచ్చి చేరారు, కర్నూలు ఎంపీ ఆయన వెళ్ళిపోయారు, సంజీవ్ గారు.
అదే వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారండి. ఈ వచ్చే వాళ్ళకి సిగ్గులేదు, పోయే వాళ్ళకి సిగ్గులేదు. నన్ను అడిగితే చేర్చుకునే వాళ్ళకి అంతకంటే సిగ్గులేదు. ఏదో సామెత ఉంది కదా, ఇటు చేసినోడు ఇటు చేసినోడు బియ్యం అందితే అంతకంటే ఇటు చేసినోడు వచ్చి పార్టీ అడిగాడని, అంతకంటే గొప్పగా ఏం లేదు ఇక్కడ. సరే, ఏదేమైనా మన బాధ మట్టుకు ఈ అంగన్వాడీ వర్కర్సు విపరీతమైన వర్క్ చేస్తారు, పనిచేస్తారు. వాళ్ళు అవసరమైన వాళ్ళు గ్రామాల్లో. ఇప్పుడు మీరు చెప్పుకునే సోకాళ్ళు వాలంటీర్స్ కంటే కూడా అవసరమైన వాళ్ళు వీళ్ళు. వాళ్ళు ఏమంటున్నారు, మేమేమన్నా ఆకాశం అడుగుతున్నామా మిమ్మల్ని? మీకైతే లక్షల లక్షల జీతాలు, మాకైతే మా పరిస్థితి ఇదా, పైగా మీకు అక్కడ లంచాలు దొరుకుతాయి, ఎక్కడ లంచాలు దొరుకుతాయి, మీకేంటి అన్నట్లు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏదన్నా మాట్లాడనివ్వండి, ఒక సమ్మె అనేది ఒక రాజ్యాంగబద్ధమైన హక్కు, దాన్ని కాదనటానికి లేదు, వాళ్ళ మీద ఎస్మా పెట్టడానికి లేదు. వాళ్ళకి నువ్వేమి ఇచ్చావని నువ్వు ఎస్మా పెడతావు? అన్నీ వెనకది ముందు, ముందుది వెనక జరుగుతుంది Andhra Pradesh లో. ఏదేమైనా మనం కోరుకునేది ఏంటి అంటే, ఇప్పుడు పారిశుధ్య కార్మికులు కావచ్చు, లేదు అనుకుంటే ఎలాంటి వీళ్ళు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ వీళ్ళు లేకపోతే సమాజం సజావుగా నడవదు.
అవును.
వీళ్ళు ఒక పద్ధతిలో వెళ్ళాలి అంటే ఇప్పుడు ఒక ట్రాఫిక్ పోలీస్ లేడండి, ఏం జరుగుతుంది?
ట్రాఫిక్ అస్తవ్యస్తం.
అస్తవ్యస్తం అవుతుంది. అట్లాగే ఇప్పుడు అంటే ఇతను చేసేది కూడా ఏంటంటే పేదవాళ్ళ వాళ్ళ కళ్ళని వాళ్ళ వేళతోనే పొడిపిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఈ అంగన్వాడీల సమస్య సమ్మె చేస్తే నష్టం ఎవరికి? పేదలకి. ఇది పేదలకు అర్థం కావాలి. మా కోసం పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డికి ఇంత బాధ ఏంటి అనే ఆలోచన ఈ పేదవాళ్ళలో రావాలి. ఇతను ఉన్నది మన కోసం కాదు అనే ఆలోచన వాళ్ళల్లో వచ్చిన రోజున అప్పుడు చూపిస్తారు వాళ్ళు, ఓటుతో కొడతారు.
సంక్రాంతి తర్వాత కూడా వాళ్ళు యుద్ధానికి సిద్ధమయ్యారంటూ కూడా ఒక వార్త వస్తుంది.
వాళ్ళు అసలు వాళ్ళు వదలరండి, వాళ్ళు వదలరు. ఇక్కడ ఒకటే తేలాల్సింది, నువ్వు పేదల పక్షపాతివి అయితే గనక పేదలకి అందుతున్న సర్వీసుల్ని, సహకారాన్ని నువ్వు దెబ్బకొట్టవు.
ఆయన చెప్పుకుంటారు కదా మేడం, అసలు నాది పేదల ప్రభుత్వం అని.
ఆయన చెప్పుకుంటాడు, కానీ చేతల్లో ఏంటి చెప్పండి? చేతల్లో పేదోళ్ళ కళ్ళే పొడుస్తున్నావు కదా నువ్వు ఇంకా పేదల మనిషి ఎట్లా అవుతావు చెప్పండి? ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారండి, భయంకరమైన ఆర్థిక బాధలు ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఎక్కడన్నా ఉద్యోగాలకు వెళ్తారనుకోండి, వేరే ప్రాంతానికి ఉపాధి కోసం వెళ్ళారనుకోండి, నాయనమ్మ తాతయ్యల దగ్గర ఈ పిల్లలు ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడో వేరే చోట ఉద్యోగాలు చేసే దగ్గర, ఉపాధి కోసం వెళ్ళిన దగ్గర ఈ విద్యా స్కూళ్ళ సౌకర్యాలు అవి లేవు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? అమ్మమ్మ తాతయ్యల దగ్గర, నాయనమ్మ తాతయ్యల దగ్గర పిల్లల్ని పెట్టి వెళ్తారు వాళ్ళు. అసలు డబ్బులు లేని వాళ్ళు ఈ విధంగా అన్నీ ఉంటే ఇక్కడి నుంచి అక్కడ దాకా ఎందుకు వెళ్తారు ఉపాధి కోసం?
అవును.
ఇక్కడ వీళ్ళకి విద్యా సౌకర్యాలు అయితే కల్పించాలి కదా. దానికి అంగన్వాడీ అనేది ఒక మొదటి మెట్టు. తర్వాత గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు, చదువుకుంటారు. నువ్వు నేను ఇంగ్లీష్ నేర్పిస్తా, ఇంగ్లీష్ మీడియమే ఉండాలి, ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. అసలు అంగన్వాడీ స్కూల్కి కూడా వెళ్ళకోకుండా చదువు సంధ్యలు లేనివాడికి నువ్వు తల్లిదండ్రులకి ఇంగ్లీష్ రాదు, నువ్వు తీసుకొచ్చి గబాలన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేస్తావు, వాడికి చదువు ఎట్లా వస్తుంది? ఇది ఉట్టికెక్కలేని వాళ్ళు స్వర్గానికి ఎక్కితే సగాన్ని నుంచి జారిపడ్డలాగా పరిస్థితి ఇది.
ఓకే.
వాళ్ళని అటు ఇటు కాకుండా చేస్తున్నాడు. ఇక వాళ్ళకి జీవితంలో చదువుకుని పైకి వద్దాము అనే అవకాశం కూడా వాళ్ళకి లేకోకుండా చేయడమే నా దృష్టిలో ప్రాథమికంగా. అంటే నేను చాలా ఎక్కువ ఆలోచిస్తున్నానని మీరు అనుకోవచ్చు, కానీ చిన్నతనంలోనే స్కూల్కి దూరం అయిన తర్వాత ఇంకా వాళ్ళు మళ్ళీ స్కూల్ బాట పట్టించడం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు.
అవును.
వాళ్ళు ఇంటి పక్క స్కూల్కి చక్కగా 4 అడుగులు నడుచుకుంటూ వెళ్తారు, వెళ్ళి స్కూల్కి వెళ్తారు. ఇప్పుడు మన డబ్బులున్న వాళ్ళ పిల్లలు ప్రీ స్కూల్కి వెళ్ళినట్లు వాళ్ళు అంగన్వాడీ స్కూల్కి వెళ్తారు. అది ఒక అవసరమైన సౌకర్యం వాళ్ళకి. కానీ బాధ్యతే అనుకోపోని హక్కు అనుకో.
వాళ్ళ హక్కులకు నువ్వు భంగం కలిగించడానికి వీల్లేదు కదా. ఇది వినటానికి చాలా సౌకర్యవంతం అనిపిస్తుంది కానీ చాలా అది వాళ్ళ హక్కు. ఈ పేదవాళ్ళ హక్కుల్ని కాలరాస్తున్నావు నువ్వు. నేను పైగా మళ్ళీ పేదల మనిషిని అని చెప్పుకుంటున్నావు. దీనికి నువ్వు మటుకు రేపు ఎలక్షన్స్లో మటుకు భారీ మూల్యం చెల్లిస్తావు. ఈ ఎవరైతే ఈ అంగన్వాడీ టీచర్లు ఉన్నారో ఈ అంగన్వాడీ టీచర్ల సమ్మెని ఒక రకంగా కాకపోతే ఒక రకంగానైనా అందరూ ఆమోదిస్తారు సమాజంలో.
Okay.
ఇప్పుడు ఒక బ్యాంక్ ఎంప్లాయీ సమ్మె చేస్తున్నాడు అనుకోండి, వాళ్ళకి అంతంత జీతాలు ఉంటాయి, ఇంకా ఇంత జీతం వచ్చాక ఇంకేం కావాలి అని అనుకుంటారు ఒకవేళ అనుకుంటే. కానీ అంగన్వాడీ వాళ్ళ విషయంకి వచ్చేసరికి అట్లా అనుకోరు. అందుకోసం ఖచ్చితంగా అంగన్వాడీ సమస్యను మట్టుకు పరిష్కారం చేసుకోకపోతే ఇది కూడా రేపు జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక బలమైన కారణం కాబోతుంది.
Okay okay madam, thank you so much.
Thank you.